Self goal, self goal అన్న వర్డ్ కూటమి ప్రభుత్వానికి చాలా బాగా సూట్ అవుతుంది. పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం అన్నా, ఆ తిరుపతి లడ్డూ ప్రసాదం అన్నా సరే, ప్రపంచంలో ఉన్న ప్రతి భక్తుడికి అదొక ఎమోషన్. అటువంటి ప్రసాదం మీద డైరెక్ట్గా ఒక సీఎం హోదాలో ఉన్న Chandrababu Naidu గారేమో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి, డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్న Pawan Kalyan గారేమో డైరెక్ట్గా పంది కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, ఇటువంటిదేమో రాములు వారి గుడికి పంపించడం జరిగింది అని స్టేట్మెంట్స్ ఇస్తే ప్రపంచంలో ఉన్న భక్తులందరూ కూడా ఎంత మనస్తాపానికి గురై ఉంటారు. ఆ ఎమోషనల్ ఫీల్ తోటి మీరు పొలిటికల్ గేమ్ ఆడారు. సరే, ఇదంతటికి సిట్ క్లియర్గా చెప్పింది, no animal fat is used అని. కెమికల్స్తో తయారు చేయబడ్డ గీ వాడారే కానీ ఎటువంటి యానిమల్ ఫ్యాట్ ఇందులో కలవలేదు అన్నది. సరే, యానిమల్ ఫ్యాట్ కలవలేదు, పంది కొవ్వు కలవలేదు, ఫిష్ ఆయిల్ కలవలేదు. అమ్మ, తిరుమల దేవస్థానం మీద పడ్డ నింద చెరిగిందిరా బాబు అని చెప్పి మేమందరం కూడా పోస్టులు పెట్టుకుంటుంటే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు యానిమల్ ఫ్యాట్ అయితే లేదు, కానీ అది ఒక కెమికల్ బేస్డ్ గీయే కదా, ఒరిజినల్ గీ కాదు కదా, చుక్క పాలు కూడా లేకుండా తయారు చేసిన కెమికల్ గీ కదా అని చెప్పి పోస్టులు పెడుతున్నారు. అరే హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్, మీరందరూ కూడా సిట్ రిపోర్ట్ని యానిమల్ ఫ్యాట్ లేదు, కెమికల్ గీ is found అన్నది ఒక్కటే చదివారా? కింద మిగతాదంతా కూడా చదవట్లేదా? కింద వాళ్ళు స్టేట్ చేసిన స్టేట్మెంట్ ఏంటో మీకు తెలుసా? అసలు వాళ్ళు స్టేట్ చేసింది ఏంటి అన్నది ఏ సాక్షి పేపర్లోనో లేదా సాక్షి న్యూస్ ద్వారానో మీకు చెప్తాను అనుకుంటున్నారేమో. టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ ఎకనామిక్ టైమ్స్లో కానీ మెన్షన్ చేశారు. వాళ్ళు ఏమని మెన్షన్ చేశారో తెలుసా? ఫస్ట్ 2022లోనే YSRCP government technically disqualified and blacklisted Bhole Baba organic dairy on June 2022. Okay, already ఆ యొక్క ఫ్యాక్టరీని, ఆ యొక్క కంపెనీని బ్లాక్ లిస్ట్ చేయడం జరిగింది. సేమ్ మళ్ళీ వీళ్ళు ఏం మెన్షన్ చేశారు? వాళ్ళు బ్లాక్ లిస్ట్ చేసిన దానికి రీజన్స్ వాళ్ళు ఏం చూపించారు? Sub standard quality of ghee supplied, point 1.
Failure to provide records regarding the procurement of milk and payments to dairy farmers. Okay, వాళ్ళు మిల్క్ కొన్నట్టు కానీ, ఎక్కడి నుంచి ఫార్మర్స్ నుంచి తీసుకున్నట్టు కానీ, ఫార్మర్స్కి ఏదైనా పేమెంట్ చేసినట్టు కానీ ఎటువంటి ఆధారాలు కనిపించలేదు. Next, suspicious over pricing as they were supplying ghee at a rate of approximately 291 to 320 per kg. That was considered impossibly low for pure cow ghee. అంత తక్కువ రేటుకి ఒక ప్యూర్ కౌ గీ సప్లై చేయటం అన్నది చాలా ఇంపాసిబుల్ కాబట్టి దాన్ని సస్పెక్ట్ చేసి జూన్ 2022లోనే జగన్ గారి గవర్నమెంట్ టైంలోనే బోలే బాబా ఆర్గానిక్ డైరీని బ్లాక్ లిస్ట్ చేయడం జరిగింది. సరేనా? ఈ కాన్సెప్ట్ పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు అందరూ కెమికల్ గీ, నకిలీ నెయ్యి, అందులో రకరకాల కెమికల్స్ వాడారు అని మాట్లాడుతున్నారు కదా. ఆ 4 ట్యాంకర్స్ ఏదైతే వచ్చి వీళ్ళు టెస్ట్ చేశారో, which is suspected to be a chemical ghee, ఆ 4 ట్యాంకర్స్ ఎక్కడున్నాయో తెలుసా మీకు? ఆ 4 ట్యాంకర్స్ ఫైనల్లీ ఎక్కడికి చేరాయో తెలుసా మీకు? అది కూడా మీకు చదివి వినిపిస్తాను. The investigation also found that 4 tankers of ghee stock adulterated with animal fat, which has been rejected by TTD in July 2024, were resupplied to the temple trust by the same promoters through Vaishnavi Dairy. అర్థమైందా? ఏ 4 ట్యాంకర్ల గురించి మీరు ఎంత గోల్ చేస్తున్నారో ఆ 4 ట్యాంకర్లు మళ్ళీ వైష్ణవి డైరీ అన్న పేరుతోటి రీసప్లై అయినాయట. వినిపించిందా? During a joint inspection by the Food Safety and Standards Authority of India, FSSAI officials and the SIT at the AR Dairy plant in Dindigul, it was discovered that the 4 ghee tankers never returned to the AR plant. Instead, they were diverted to a local stone crushing unit near Vaishnavi Dairy, the report stated. According to the TOI, Times of India, the SIT further revealed that in August 2024, Vaishnavi Dairy, still empaneled with TTD under the Andhra Pradesh Circle, rebranded and relabeled the same tankers, refined the texture and consistency of the synthetic ghee and supplied it back to the temple trust. అర్థమైందా? వాళ్ళు మళ్ళీ రీలేబుల్ చేసి రీబ్రాండింగ్ చేసి మళ్ళీ అవే 4 ట్యాంకర్స్ని వైష్ణవి డైరీ ద్వారా మళ్ళీ తిరుపతి దేవస్థానానికి చేర్చడం జరిగింది. The TOI Times of India report added that the same batch of ghee was subsequently used in the preparation of Tirupati Laddu Prasadam, which are distributed to lakhs of devotees at the world famous temple. Okay, నెట్లో వెతకండి. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన కమెంట్స్ పెట్టడానికి కాకుండా కొద్దిగా నాలెడ్జ్ పెంచుకోవటానికి యూజ్ చేయండి. ఆ గీని 2019 నుంచి 2024 వరకు వాడారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే మాత్రం ఆ 4 ట్యాంకర్లు ఏదైతే రిజెక్ట్ చేశారో ఆ 4 ట్యాంకర్స్ని మళ్ళీ ఈ ప్రభుత్వంలో, మీ కూటమి ప్రభుత్వంలో యూజ్ చేయటం, లడ్డూలు తయారు చేయడం, భక్తులకి పంచిపెట్టడం జరిగింది. డైరెక్ట్గా సిట్ తేల్చింది ఈ విషయాన్ని. ఇప్పుడు కడుక్కోండి పైనుంచి కింద దాకా మెట్లని. దీన్నే సెల్ఫ్ గోల్ అంటారు. ఓకే.